జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, చిట్టీల పేరుతో మోసాలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
అది నెహ్రూ నగరం అండి. నా పేరు రమాదేవి రంగిశెట్టి. మా ఇంటి దగ్గర చీట్లు వేసి మా ఇంటి దగ్గరేనండి వాళ్ళు. వాళ్ళ వాళ్ళ అమ్మ పేరు తిరుమల శెట్టి శాంతకుమారి.
తిరుమల శెట్టి శాంతకమ్మ
వాళ్ళ అమ్మ కొడుకు భార్య భర్త, వాళ్ళ అమ్మ వాళ్ళ మనవడు ఉంటారండి ఇంట్లో. వాళ్ళ అన్నదమ్ములు వేరుగా ఉంటారు. వీళ్ళు కలిసి ఉండేవాళ్ళు. చీట్లు వేసేసి ఇంటి దగ్గరే కదా అని చీట్లు వేసాము. క్యాష్ డబ్బులు క్యాష్ పూర్వకంగా మీకు తెలియకుండా నా దగ్గర, నాకు తెలియకుండా మీ దగ్గర తీసుకున్నారు. మాకైతే మాత్రం వాళ్ళ అబ్బాయికి ఫీజు కట్టుకోవాలని ఒకసారి మూడు లక్షలు వచ్చి ఇంటికి వచ్చి నోటు రాసి తీసుకెళ్ళాడు. మళ్ళీ వాళ్ళ మామకి సీరియస్గా ఉంది, మా మామ పేరు డబ్బులు కూడా ఉన్నాయి, చెక్కు రాసి ఇయటానికి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయి ఉండాడు, వచ్చిన తర్వాత ఇస్తామని మళ్ళీ మూడు లక్షలు తీసుకుని వెళ్ళాడండి. తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళు పురుగుల మందు షాప్ అండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళది ఫ్యాక్టరీ అది, దానిలో పెట్టుబడి పెట్టడానికి కావాలి, నేను షాప్లో ఉంటాను, నాకు నెలకి ముప్పై వేలు అలా వస్తాయి, ముప్పై వేలు నలభై వేలు వస్తాయి, నాకేమి మీకేమి ఇబ్బంది లేదు, నేను ఇస్తాను, మా అన్నయ్య అడగమన్నాడు వడ్డీకి అని చెప్పని వాళ్ళ అన్నయ్య కోసం అని మళ్ళీ మూడు లక్షలు అట్లా మా దగ్గర పన్నెండున్నర లక్ష క్యాష్ తీసుకున్నాడండి. మూడు లక్షలు మూడు లక్షలు రెండు చీట్లు లాస్ట్కి వచ్చేసినాయి, మూడు ఉండయి మూడు ఉండయి మా మా వేరే వాళ్ళది ఒకటి, మా రెండు ఉన్నాయండి. మళ్ళీ మూడు లక్షలు అయ్యి ఎనిమిది అయిపోయినాయి. ఇట్లా ఇంటి దగ్గర అబ్బాయి మేము వేసామని ఇంటి ముందు ఇల్లే అని చెప్ప పెట్టకుండా
చేసి వెళ్ళాడు. ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళకి మా డబ్బులు మాకు వచ్చేటట్టు న్యాయం చేయాలండి. అది కాలేజీకి వెళ్తున్నాడు, వాడు జిమ్ముకి వెళ్తున్నాడు, వాడు రాయల్టీకి ఉంటున్నాడు.
కాలేజీకి వెళ్తున్నాడు వాళ్ళ కొడుకు.
తల్లిదండ్రులు ఏడున్నారో తెలియదు. వాళ్ళ అమ్మ ఒక్కటి సొంత ఇంట్లో ఉంది. వాళ్ళ అమ్మని అడిగితే మాకు సంబంధం లేదంటుంది. అసలు చెప్పి ప్రోత్సహించి చేపించింది వాళ్ళ అమ్మ.
మేము ఆంధ్ర రాష్ట్ర దేశీయ బ్రాహ్మణ సమాజం నాలుగు బై ఒకటి అరండల్పేట అక్కడి నుంచి వచ్చామండి. ఇవాళ ఇక్కడ ఆఫీసర్ని కలవటానికి. మాకు ప్రస్తుతమైనటువంటి పాలకవర్గం ఏదైతే ఉందో అరండల్పేట సమాజం వారు మాకు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము బైలా ప్రకారం మహాజన సభ పెట్టుకొని మేము ఎన్నిక కాబడి ఒక పాలకవర్గం ఏర్పడి మేము మాకు ఆఫీస్ హ్యాండ్ ఓవర్ చేయమని వెళ్తే మా మీద తప్పుడు కేసులు పెట్టడం, ధ్వంసం చేశారని చెప్పడం, ఇలాగా మా మీద కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి కాలం చెల్లిన పాలకవర్గం మేడూరు శివరామకృష్ణ, కందుకూరు లక్ష్మీనారాయణ అనేవాళ్ళు మెయిన్. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ గత పదమూడు సంవత్సరాలుగా అక్కడే ఉండి కాలం చెల్లిన పాలకవర్గం ఇది. యాక్చువల్గా ఎవరే వచ్చినా సరే అక్కడ పా పాలించాల్సింది అక్కడ మూడు సంవత్సరాలే. కానీ ఇప్పటికీ